పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది రేపటి నుంచి పార్లమెంట్ సమావేశాలు ఉభయ సభల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై టీడీపీ ఎంపీలకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు అయితే పార్లమెంటరీ పార్టీ మీటింగ్ లో ఎంపీలు మంత్రులతో కలిపి ఉమ్మడి సమావేశం నిర్వహించి సరికొత్త పద్ధతికి చంద్రబాబు శ్రీకారం చుట్టారు ఏపీకి రావాల్సిన పెండింగ్ ప్రాజెక్టుల నిధుల్ని సాధించడమే లక్ష్యంగా టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది సమావేశానికి కేంద్ర మంత్రులు ఎంపీలు పలువురు రాష్ట్ర మంత్రులు హాజరుగా పలు కీలక అంశాలపై చర్చించారు సీఎం చంద్రబాబు సందర్భంగా ఏపీ అభివృద్ధి ప్రధాన అజెండాగా పోటీ పడి పనిచేయాలని ఎంపీలు మంత్రులకు సీఎం చంద్రబాబు సూచించారు ఇందులో భాగంగా కేంద్రం నుంచి రావాల్సిన నిధుల సమీకరణకు మంత్రులు ఎంపీలతో కలిపి సమన్వయ కమిటీని ఏర్పాటు చేశారు రాష్ట్ర మంత్రుల నుంచి పెండింగ్ ప్రాజెక్టుల సమాచారాన్ని సేకరించి వారిని వెంట తీసుకుని వెళ్లి కేంద్ర మంత్రుల్ని కలవాలని ఆదేశించారు వినూత్నంగా రాష్ట్ర మంత్రులతో కలిసి పార్లమెంటరీ పాఠం నిర్వహించడం హర్షణీయమన్నారు టీడీపీ ఎంపీ కేసునేని చిన్ని ఒక్కో ఎంపీకి మూడు నాలుగు డిపార్ట్మెంట్లు కేటాయించారని తెలిపారు కేంద్ర పథకాల్లో ఏపీకి ఎక్కువ నిధులు వచ్చేలా కృషి చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించినట్లు చెప్పారు ఎంపీ కేసునేని చిన్ని చికిత్స అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది ఈ ఫర్టిలిటీని సందర్శించండి రావాల్సిన నిధులు ఏ ఏ విధమైన ఉన్నాయో ఆ పథకాల్లో ఏ విధంగా వస్తున్నాయో పథకాల్లో ఆంధ్రప్రదేశ్ కు రావాల్సిన వాటాల గురించి చర్చించడం జరిగింది వైపు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా అడ్డుకుంటామన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు టిడిపి పార్లమెంటరీ పార్టీ సమావేశానికి హాజరైన ఆయన ఎంపీల పరిధిలోని సమస్యల్ని కూడా సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లామని చెప్పారు ఈ క్రమంలోనే చెందిన విశాఖ స్టీల్ ప్లాంట్ రైల్వే జోన్ అంశాలు చర్చకొచ్చాయని వాటికి సంబంధించి పూర్తి స్పష్టత వచ్చేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు జగన్ ఐదేళ్ల పాలనలో ఏపీ చాలా నష్టపోయిందన్నారు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చారు ఆ పంతొమ్మిదో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల్లో చాలా నష్టపోయాం ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి కూడా స్టీల్ ప్లాంట్ తాలూకా అంశాన్ని మేము తీసుకొని వచ్చాం అది ఖచ్చితంగా ప్రైవేటైజేషన్ చేసే పరిస్థితి లేదని కూడా గంటా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం రైల్వే జోన్ కి కావలసినటువంటి ల్యాండ్ కూడా స్పీడప్ చేసి అతి త్వరలో అది కూడా ఆపరేషన్స్ అన్ని కూడా స్టార్ట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా ఈ కార్యక్రమంలో మేము మాట్లాడుకున్నాం అది పబ్లిక్ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం రాష్ట్ర మంత్రులతో కలిసి పార్లమెంటరీ పార్టీ సమావేశం నిర్వహించిన చంద్రబాబు ఒక్కో ఎంపీకి మూడు నాలుగు శాఖల బాధ్యతలను అప్పగించారు